షాద్ నగర్ MLA వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో సిద్ధాపురంలో ప్రారంభమైన న్యాయయాత్ర వంశీధర్ రెడ్డి న్యాయయాత్ర రంగారెడ్డి జిల్లా షాద్నగర్ కు చేరుకుంది. ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం సిద్ధాపురం నుండి పలు గ్రామాల మీదుగా నందిగామ వరకు చేరుకోనున్నారు. వంశీధర్ రెడ్డితో పాటు షాద్నగర్ MLA వీర్లపల్లి శంకర్, కల్వకుర్తి MLA కసిరెడ్డి నారాయణ రెడ్డి, కాంగ్రెస్ శ్రేణులు భారీ ఎత్తున హాజరయ్యారు. వంశీచందర్ రెడ్డి పాదయాత్ర గురించి మాట్లాడారు. 10 ఏండ్లుగా అధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలమూరు జిల్లాను పూర్తిగా నిర్లక్ష్యం చేశాయన్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చింది. ఎప్పుడైనా ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు వసతులు, విద్య, ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి నియోజకవర్గంలోని మండలాల్లో పర్యటించి సమస్యలను గుర్తించేందుకు యాత్ర చేపట్టాము అని చెప్పారు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి యాత్రలో భాగస్వాములవుతున్నారని, ప్రతి గ్రామంలోనూ మండల కేంద్రంలోనూ వస్తున్న ఆదరణ మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తోందని, పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు సక్రమంగా అందడం లేదు. చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వారు పడుతున్న ఇబ్బందులను గుర్తించామన్నారు. నారాయణపేట కొండగల్ ఎత్తిపోతల పథకం ప్రారంభించి సాగునీళ్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారని పేర్కొన్నారు.
2019లో పార్టీ క్లిష్ట పరిస్థితులు ఉండే, పార్టీ పరిస్థితి బాగలేకపోయినప్పుడు కూడా ఇవాళ 30 ఏళ్ల సంధి, 25 ఏళ్ల సంధి కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి, భోగభాగ్యాలు అనుభవించి ఈరోజు బీజేపీ పార్టీలో పోయిన వ్యక్తులు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కష్టంలో ఉందని తెలిసి పారిపోయిన వ్యక్తులు ఇవాళ బీజేపీలో పోయి బీజేపీలో పోటీ చేస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఆ రోజు క్లిష్ట పరిస్థితి, వంశీచంద్ రెడ్డి గారు నీతిమంతుడు, నిజాయితీపరుడు, నమ్ముకున్న సిద్ధాంతాన్ని, కాంగ్రెస్ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తి, ఎవరు అవునన్నా కాదన్నా కాబట్టి ఇవాళ యువ నాయకుడు, మనకు పనిమంతుడు. మీ అందరు తెలుసు, గతంలో ఎన్నికలు వేస్తే ఆ ఎంపీ ఒక ఊరు కాదు కదా, మండలానికి వచ్చిన దాఖలాలు లేవు ఇలా ఆ రోజుల్లో పరిస్థితి. కాబట్టి ఇలా పనిమంతుడు వంశీచంద్ రెడ్డి రాబోతుండు, ప్రజలు మెచ్చిన నాయకుడు. కాబట్టి మనమందరం పూర్తి స్థాయిలో ఇలా ఈ యొక్క రాహుల్ గాంధీ చేపట్టిన రెండవ ఫేజ్ మీ అందరు తెలుసు. ఫస్ట్ ఫేజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర. ఇలా సమాజాన్ని స్థాపించాలి, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కలిసి బతకాలనే ఒక సంకేతం ఇవ్వడానికి భారత్ జోడో యాత్ర కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రెండో దఫ ఇవాళ మణిపూర్ నుంచి మహారాష్ట్రకు జరుగుతున్న న్యాయ యాత్రకు సంఘీభావంగానే ఇలా మన నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గంలో మక్తల్లో మొదలై ఈ రోజు సిద్ధాపూర్కి రావడం కూడా జరిగింది. కాబట్టి
ప్రాజెక్ట్ యొక్క వ్యయాన్ని 35,000 కోట్లకు తీసుకుపోయింది. ఆ 35,000 కోట్ల వ్యయమున్నటువంటి ప్రాజెక్టు కోసం మొన్నటి వరకు వాళ్ళ అధికారం నుంచి దిగిపోయే వరకు 38,012 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అంటే దాదాపు 80% నిధులు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కి కేటాయించినటువంటి నిధులలో 80% నిధులు ఖర్చు పెట్టిండ్రు. 80% నిధులు ఖర్చు పెడితే ఏం కావాలంటే వాళ్ళు ఖర్చు పెట్టిన నిధులకు గుర్తుపెట్టుకోవాలి షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు, పాత్రికేయ మిత్రులు కూడా ప్రత్యేకంగా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం గత ప్రభుత్వం 28,012 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. వాళ్ళు ఖర్చు పెట్టిన 28,012 కోట్ల రూపాయలకు మన షాద్నగర్ నియోజకవర్గంలో 2.8 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఈ పాటికి పూర్తి కావాలి. పూర్తి కావడమే కాకుండా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 79,996 ఎకరాలకి ఈ పాటికి నీళ్లు రావాలి షాద్నగర్ నియోజకవర్గానికి. అంటే వాళ్ళు పైసలు ఖర్చు పెట్టిండ్రు, 28,012 కోట్లు పైసలు ఖర్చు పెట్టిండ్రు. కానీ మన నియోజకవర్గ
నుంచి ఒక చైతన్యం రావడాన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి నాయకుడు రాబోయేటువంటి ఎన్నికలకు సన్నద్ధం కావాలని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ప్రతి కార్యకర్త ఇటు శాసనసభ ఎన్నికలైపోయి అటు పార్లమెంట్ ఎన్నికలైనాక రాబోయే మీ స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% మిమ్మల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యతను మాకు అప్పచెప్పమని, ఆ దిశలో మీరు కష్టపడమని కోరుతూ ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా తప్పకుండా ఈ శాసనసభ్యుడు కానీ ఆ శాసనసభ్యుడు కానీ గట్టిగా కష్టపడి నిరంతరంగా శాసనసభలో ఉత్సాహంగా పనిచేసేటువంటి వీళ్ళ ద్వారా ఈ నియోజకవర్గానికి పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఎన్ఎస్ఐ ద్వారా రాజకీయాలు నేర్చుకొని ఇలా ఇక్కడ నేను ఇట్లా మాట్లాడుతూ ఉన్నా, ఒక పార్లమెంట్ మెంబర్గా ఒక మంత్రిగా అయినా అంటే నాకు ఎన్ఎస్ఐ ఇచ్చినటువంటి శిక్షణ, ఎన్ఎస్ఐలో నేర్చుకున్న క్రమశిక్షణ. ఇంతమంది కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పినారు, ఏ విధంగా శాసనసభ్యుడిగా ఏ విధంగా ఎన్ఎస్ఐ నాయకుడిగా పనిచేసినాడో, నాకన్నా చిన్నవాడు సోదరుడు నా తర్వాత ఎన్ఎస్ఐని మార్కెట్ చైర్మన్ గా ఉన్నాడు, ఎన్ఎస్సీ అధ్యక్షుడైనటువంటి వంశీచంద్రెడ్డి గారి నాయకత్వంలో కూడా తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి కావడానికి ఆయన నాయకత్వంలో కూడా ముందుకు నడవని సందర్భంగా హక్కు ఉందా అనే వాటి సందర్భంగా అడుగుతా ఉన్నా. దానికి చెప్పరు.
దాని గురించి మాట్లాడారు. నేను ఇలా కూడా అడుగుతా ఉన్నా, నేను ఇంటెలిజెన్స్ అధికారులకు కోరినా ఈ రాష్ట్రంలో అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. 21 మంది ఆటో కార్మికులు చనిపోయారని చెప్తా ఉన్నారు. ఆటో కార్మికుల్ని అనవసరంగా ప్రేరేపిస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులకు కూడా సముచిత స్థానం ఉందని చెప్పినాం. ఆ విధంగానే ఇలా రాష్ట్రంలో అన్ని రకాల అంశాలకు సంబంధించి సమయంలో, కాలపరిమితిలో, వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ముందుకు తీసుకుపోతున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కగానే అవ్వా ఇంటికి కొత్త కోడళ్ళు వచ్చినాం అనుకో, ఇంటికాడ ఇంట్లో బియ్యం వండడానికి లేవు, తినడానికి పప్పు లేదు, గల్లాల పైసలు లేకపోతే ఏం చేస్తావు? ఓపిక పడతావు. ఎట్లా చేయాలి, కుటుంబాన్ని ఎట్లా నడపాలని ఆలోచన చేస్తావు. ఈ ఇంట్లో ఏం లేదో చెప్పే ప్రయత్నం చేస్తావు, దానికి అనుగుణంగా ఒక ఆలోచన చేస్తావు. నేను ఎక్కడ పని చేస్తే ఈ ఇంట్లో అన్నం వండగలుగుతా, పప్పు తెస్తా, బియ్యం తెస్తా అని. అట్లనే ఇవాళ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసలు రాష్ట్ర ఖజానా చూస్తే 8 లక్షల కోట్ల అప్పు, చిల్లి గవ్వలేదు. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఇలా వంశీచంద్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసిన పనులకు అంటే already executed works, token issue అయి ట్రెజరీలో బిల్ పేమెంట్ చేసినటువంటి.